Good morning, my dear students who are very, very interested in spoken language as well as grammatical knowledge. Yesterday I explained how to ask permission politely. Polite English, good English helps you a lot in many ways. Now, I would like to teach when you are in a new place or a big city, how to ask the new people about what you need, where you want to go. Okay, let us think that you are in Bangalore. Okay, beautiful city, a garden city. You went there to meet your son, who is a software engineer. Think like that. You got down in the railway station and you know about Jayanagar. Auto wala asked, "Sir, do you want auto?" Yes. Sir, where to go? Jayanagar. కూర్చోండి సార్, కూర్చోండి సార్ అంటాడు. కూర్చున్నావు, మీటర్ వేశాడు, జయనగర్లో దించాడు. సార్, ఇది జయనగర్ చాలా పెద్దది అంటే, నా దగ్గర అడ్రస్ ఉంది లేండి అని చెప్పి వాడిని పంపించేశావు. సరే, అక్కడ నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? Jayanagar extension, one of the biggest extension in Asia. ఆసియాలోనే ఒక పెద్ద సిటీలో extension area Jayanagar. Okay, landmark అడుగుతారు ఎవరైనా. సో దిగావు, ఎవరినో ఒకరినిద్దరిని అడిగావు, గొత్తిల్లరి అన్నారు. ఎవరో ఒక వ్యక్తి స్పీడ్గా వెళ్తున్నాడు. ఓయ్ ఓయ్ అన్నావు. వాడు వెనక్కి తిరుగు చూసి ఇలా విసుక్కుంటూ ఇలా చెయ్యి అనేసి వెళ్ళిపోయాడు. ఇంకొక అడుగేసావు, ఇంకొక ఆయన ఎదురొస్తున్నాడు, పెద్ద ఆయన.
ఏమండి, ఇక్కడ పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి అని ఇలా అనేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక 30 ఏండ్ల వ్యక్తి వస్తున్నాడు ఎదురుగా. అతన్ని ఆపావు, నీ అడ్రస్ చూపించావు. వాడేదో గో స్ట్రైట్, గో రైట్ అంటున్నాడు. నీకు అర్థం కాలే. మరలా కొంచెం ముందుకెళ్ళావు. ఒక టీనేజ్ కుర్రోడు కనపడ్డాడు. ఆ అబ్బాయిని ఆపావు. రే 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 అన్నావు. ఆగాడు. ఏను ఒరే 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 ಹೋಗು అనేసి వాడు వెళ్ళిపోయాడు. ఇలా అడిగితే ఎవ్వరు చెప్పరు. అర్థమవుతుందా? ఎలా అడగాలి? ఇప్పుడు వినండి. ఇప్పుడు మరొక వ్యక్తి ఎదురవుతున్నాడు, ఒక మధ్య వయస్కుడు. ఎక్స్క్యూజ్ మీ అంటూనే ఆయన ఆగి నీ వైపు చూశాడు. ಏನ್ರಿ? Would you mind to tell me where the post office is? ಹೌದಾ, పోస్ట్ ఆఫీస్కి ಹೋಗ್ಬೇಕಾ? ನಾನು ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ, ಬರ್ರಿ అని చేయి పట్టుకొని అక్కడికి పోస్ట్ ఆఫీస్ తీసుకెళ్ళి, ఇదే పోస్ట్ ఆఫీస్ చూసారా, పోస్ట్ ఆఫీస్ పక్కనే మీ అబ్బాయి ఉంటున్నాడు. ఎంత ఈజీ అయిపోయింది. కాబట్టి నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. అంతేగాని హే హోయ్ ఆగు ఉండు అని వాళ్ళు బిజీగా ఉంటారు సిటీస్లో, ఏదో పని మీద తొందరగా వెళ్తుంటారు. అది కాబట్టి ఇక్కడ do you mind. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ కావాలి, ఒక నాపావు, where is the post office అని అడిగావు. అది పద్ధతి కాదు. ఏమంటాడు వాడు? నీ కళ్ళున్నాయి, నోరుంది, కాళ్ళున్నాయి, చూసుకుంటూ పో, కాళ్ళున్నాయి నడుచుకుంటూ పో, నోరుంది అడుక్కుంటూ పో అంటాడు. చూసారా? కాబట్టి మర్యాద ఇవ్వాలి, పుచ్చుకోవాలి. గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్. కాబట్టి where is the post office అంటే ఒకరే అంటాడు వాడు. ఎక్స్క్యూజ్ మీ అనగానే అబ్బో ఎవరో మర్యాద మర్యాద.
ఆగాడు. ఏం రీ అన్నాడు. చూసావా, మర్యాద ఇచ్చాడు. Where is the post office అనకూడదు. Do you mind to tell me where is the post office? Do you mind, ఏమనుకోకపోతే, ఏమనుకోకపోతే దయచేసి పోస్ట్ ఆఫీస్ ఎక్కడుందో చెప్పగలరా? Do you mind కంటే ఇంకొంచెం మర్యాద. Would you mind, would you mind to tell me where is the post office? ఇవి రెండు. మొదటిది ఫార్మల్, రెండవది కొంచెం ఇంకా ఫార్మల్, అలా ఉంటుంది. కాబట్టి మర్యాదగా అడిగే దాంట్లో ఇక్కడ రెండు పద్ధతులు చెప్పా. మళ్ళా can you tell me అనకూడదు. Can you tell me అది పర్వాలేదు, నార్మల్. కానీ do you tell me, దానికంటే మర్యాద వుడ్ you tell me. ఒకసారి చెప్పండి, where is the post office అమర్యాద, can you tell me కొంచెం better, do you tell me ఇంకొంచెం better, would you mind, would you tell me. ఇది చక్కని మర్యాదతో కూడిన విధానం, పద్ధతి. తర్వాత సాయంత్రం ఇంకొక వీడియోలో ఒక ఆఫీస్లో బాస్ దగ్గర సబార్డినేటు ఎలా అతని మెప్పించి లేదా లీవ్ పొందాలి, లేదా తొందరగా ఒక గంట ముందుకు ముందే ఇంటికి వెళ్ళాలి, లేదు నెల ఆఖరిలో ఎవరికో మీ ఇంట్లో బాగలేదు, అప్పుడు నీకు డబ్బు అవసరం, బాస్ని అడగాలి, డబ్బు అడగాలి, గుర్తుపెట్టుకోండి. డబ్బు అడగాలంటే ఎంత మర్యాదగా ఆయన మనస్సు కరిగిపోయి డబ్బు వెంటనే ఇచ్చేయాలి. సార్ ఒక 50,000 ఇవ్వండి సార్ అంటే ఇస్తాడా? మరి అది ఎలా అడగాలనేది సాయంత్రం చెప్తా. ఎందుకంటే స్ట్రెయిన్ ఎక్కువ తీసుకోవద్దన్నారు డాక్టరు, ఎక్కువ మొబైల్ కూడా చూడొద్దన్నారు. ఉందామా మరి? బాయ్.